Hallelujah, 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 hallelujah.
నా సన్నిధి చాలా పరిశుద్ధమైనది. నా సన్నిధి అనుభవించే వారు కూడా పరిశుద్ధంగానే కనబడాలి. ముట్టుకుండే ప్రతి వస్తువు, బిడ్డ ముట్టుకుండే ప్రతి వస్తువు కూడా పవిత్రత కలిగి ఉండాలి అని ఆయన ఎదురు చూస్తుంటున్నాడు ప్రియులారా. మరి ఈ దినమున మన పరిస్థితి ఏ రీతిగా ఉందంటే, బ్రదర్ మీరు ఆ దినమున నీళ్ళతో కడుక్కోమన్నారు, స్నానం చేసి దేవుని కనుదృష్టి ముందు కనబడాలి అని ఆయన కోరుకున్నాడు. ఇప్పుడు నా హృదయాన్ని శుద్ధిపరచుకోవాలంటే నేను ఏం చేయాలి? పవిత్రంగా ఉంచుకోవాలంటే నేను ఏం చేయాలి? ఏం కార్యం చేస్తే నా హృదయము పవిత్రపరచుకుంటున్నాను అని మీరు ప్రశ్న కానీ వేస్తే దానికి జవాబు కూడా వాక్యంలోంచే మనము చూడగలుగుతుంటున్నాము. చూడండి, చదువుతాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 27వ వచనం, దయచేసి సహాయం చేయండి.
పురుషులారా,
నిర్దోషమైనదిగాను, అది మాత్రం చదవండి.
నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను
మహిమ గల సంఘముగాను
ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలెనని
ఆయన దానిని నిలవబెట్టుకోకుండా వలనని,
దానిని వాక్యముతో
దేన్నండి, దేన్ని పరిశుద్ధంగా కనపడాలని ఆయన కోరుకుంటున్నాడు? సంఘము. సంఘము అంటే ఎవరంటే కూడి వచ్చిన మనమందరం కూడా ఒక సంఘంగా ఇక్కడ కూడి ఉన్నాం. మనమందరం కూడా నిర్దోషంగా, పవిత్రంగా, పరిశుద్ధంగా కనపడాలని ఏమి చేయాలంటున్నాడు ఆయన?
వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. ప్రియులారా, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు సంఘము గురించిన కొన్ని నమూనాలు రాస్తుంటున్నాడు. దీన్ని దేని ద్వారా మీ హృదయాన్ని మీరు పవిత్రపరచుకోవాలి అని అనుకుంటే వాక్యమనే సత్యము. ఇది వాక్యం ఏంటండి? ఇది సత్యము. ఈ వాక్యము చేత మన ప్రతి వారు హృదయము కూడా కడగబడతాయి. ఇది ఆత్మ సంబంధమైన కార్యం అండి. ఈ వాక్యం ఏం చేస్తుందంటే మన హృదయాల్ని పవిత్రపరుస్తుంది. లోపల ఉన్న డాగుని కానీ, దేవుని కనుదృష్టిలో ఉన్న కలంకం కానీ, ముడత కానీ, ఏది కూడా అన్నీ కూడా శుభ్రము చేస్తుంది. ఎప్పుడు చేస్తుంది అంటే వాక్యాన్ని మనం చదివేటప్పుడు, ధ్యానించేటప్పుడు, ఒక్కసారి మనం పరిశీలన చేసుకునేటప్పుడు మన హృదయంలో దేవుడు మాట ఎప్పుడైతే గుచ్చుకుంటుందో, హృదయానికి తాకుతుందో, దానికి విరిగి నలిగిన మనసు అంటే హృదయం విరగాలి, మనసు నలగాలి అంట. వాక్యం చదివేటప్పుడు ఏమవ్వాలి? హృదయము విరగాలి, మనసు నలగాలి. అప్పుడే మన హృదయం కూడా పవిత్రపరచబడుతుంది. లేకపోతే నాకు అన్నీ తెలుసు అని నేను చదువుకుంటే ఏమాత్రం ఉన్న మురికి అలాగే ఉండిపోతుంది, శుద్ధీకరణ జరగదు ప్రియులారా. కాబట్టి చదివేటప్పుడు కూడా మన హృదయాలు మనం సిద్ధపరచుకోవాలి, మనసును కూడా మనం సిద్ధపరచుకోవాలి. వాక్యం అనే ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరచుటకై తన్ను తాను అప్పగించుకొనెను. కాబట్టి కేవలము మనకు మార్గం ఒకటే, ఏంటంటే జీవము కలిగిన దేవుని వాక్యము. ఈ వాక్యాన్ని మనం ఏం చేయాలంట? చదివిన తర్వాత అభ్యాసము చేయాలంట. అభ్యాసం చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. ఎప్పుడైతే అభ్యాసం చేస్తూ ఉంటున్నామో, చదివిన దాన్ని అన్నీ కూడా అభ్యాసం చేస్తూ ఉంటున్నాం, మెల్లమెల్లంగా మెల్లమెల్లంగా ఆ శుద్ధీకరణ మన హృదయాల్లో జరుగుతూ ఉంటుంది. ఒకరోజు దినంన ప్రతి కీడు, ప్రతి డాగు, కలంకం కానీ అన్నీ కూడా శుభ్రంగా ఏరియల్ పౌడర్తో కడిగితే ఎలాగా శుభ్రంగా కడగబడతామో ఆ రీతిగా మన హృదయాలు కూడా కడగబడతాయి. ఒక దినంన ఏంటి బ్రదర్ ఇలాగ మారిపోయాడేంటి, ఏంటి మాటలేంటి, నా చూపు ఏంటి, ఆయన డ్రెస్ ఏంటి, ఆయన నోరు తెరిస్తే బూతులు వచ్చేది, ఇప్పుడు అసలు ఏమి రావట్లేదేంటి, అబద్ధాలు మాట్లాడేవాడు అసలు సత్యం మాట్లాడుతున్నాడు ఏంటి, అబద్ధాలు మర్చిపోయాడా ఏంటి, అసలు ప్రార్థన చేసేవాడు కాదు, ఎప్పుడు చూసినా దేవుడు దేవుడు యేసుక్రీస్తు ప్రభువారని తిరుగుతూ ఉన్నాడు, ఆయన గురించి బోధించాలన్న ఆసక్తి కలిగి ఉన్నాడు, ఏంటి ఈ మార్పు ఏంటి అంటే ఏం చేసింది ఆ మార్పు? ఆత్మ పరిశీలన ఎప్పుడైతే మనం చేసుకుంటామో తప్పనిసరిగా వాక్యమే మనల్ని ఏం చేస్తుందంట? శుద్ధీకరణ చేస్తుంది ప్రియులారా. తప్పనిసరిగా శుద్ధీకరణ ప్రతి వారు కూడా పొందుకుంటాము.